హలో అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ పథకం అనే పథకానికి గురించి మన ఎన్నికలలో హామీలు ఇవ్వడం జరిగింది కదా. ఆ పథకానికి నెలకు 1800 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అంటూ ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది చెప్పడం జరిగింది. వాటి గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ సంక్షేమం అని పథకాలను అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. తాజాగా మహిళలందరికీ అతిపెద్ద పథకం అనేది పథకం ద్వారా మహిళలకు ఎంతో ఆర్థికంగా ఉన్నటువంటి ఈ పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్ర మహిళలందరికీ ప్రతి నెల ఈ పథకం ద్వారా ప్రతి మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇవ్వాలని రాష్ట్రం అయితే నిర్ణయించుకునింది. అది నిన్న డిసైడ్ అయితే అయ్యింది. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనేది ఇవన్నీ విషయాలు కూడా మన ప్రభుత్వం అయితే తాజాగా అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి అనేది కూడా వెల్లడించారు. ఈ వివరాలన్నీ కూడా నేను వీడియోలో అయితే మీకు క్లియర్ చేస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే అండి, మీరు నా ఛానల్ని మీరు ఫస్ట్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ కూడా క్లిక్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో అది మీకు అందుతుంది. ఈ వీడియో ద్వారా మీరు కొత్తగా లేటెస్ట్ అప్డేట్స్ అలాగే అన్నిటికీ విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు మహిళల కోసమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తూ వారి సంక్షేమం కోసం ఈ పథకాలన్నీ అమలు చేసుకుంటూ మహిళలకు మరింత మేలు చేసే విధంగా ఆయన పథకాలన్నీ ప్రకటించడమే కాకుండా ఆ పథకాలైతే అమలు చేస్తూ రాష్ట్రాన్ని అయితే ముందుకు నడిపిస్తున్నాడు.
ఈ పథకం నేపథ్యంలో ఆడబిడ్డ నిధి అనేది ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు అనేది అయితే అమలు చేయబోతున్నారు. ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, ఈ పథకం గురించి అనేక విధానాలు, ఎవరికి అర్హతలు ఉన్నాయి, ఎవరికి అర్హతలు లేవు అనేది వీడియోలో చెప్తున్నాను. ఇంకా ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా అయితే 3 సిలిండర్ అనే ఉచిత గ్యాస్ గురించి, అలాగే తల్లికి వందనం అనేది, అలాగే మహిళలకు ఉచిత బస్సును కూడా సౌకర్యంగా కల్పించారు. మరి అన్నిటికంటే ముఖ్యమైనది ఈ ఆడబిడ్డ పథకం అనేది ప్రారంభించి మీకు మరింత చేయడం కోసం జరిగింది. మరి ఈ పథకం గురించి గతంలో అనేక ప్రచారాలు అయితే జరిగాయి. మరి ఈ పథకాన్ని ఎవరికి ఇస్తారు అనేది చూసుకున్నట్లయితే, ముఖ్యంగా గతంలో చూసుకున్నట్లయితే బీసీ కులాలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం సంబంధించిన వాళ్ళకే 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే బీసీ వాళ్ళకు, ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, మైనారిటీ వాళ్ళకి ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 1500 రూపాయలు, నెలకు 18,000 రూపాయలు అనేది వాళ్ళకు జమ అవుతాయని, జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. ఇప్పుడు తాజాగా చెప్తున్నారు ఏంటంటే అన్ని కులాల వారికి కూడా ఈ పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 రూపాయలు అని ఇస్తామని చెప్పడం జరుగుతుంది మన ఏపీ ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి అప్డేట్ కూడా అయితే రావడం జరిగింది, అమలు చేస్తున్నారని. ఇంకా వయసు చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు. ఈ వయసుతో పాటు మరికొన్ని ప్రూఫ్స్ కూడా ఉండాలి. ఆ ప్రూఫ్స్ కూడా ఏంటనేది అయితే ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, మరి ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. గతంలో చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ వాళ్ళకు మాత్రమే కాబట్టి అప్పుడైతే ఆదాయం సర్టిఫికేటు అండ్ కులం సర్టిఫికేటు కావాలన్నారు. మరి ఇప్పుడైతే అన్ని కులాల వారికి కూడా అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడైతే అవన్నీ ఏం అవసరం లేదు. Aadhaar card, ration card and bank ఖాతా ఉంటే చాలు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. And thank you for watching అండి. Thank you so much. Bye.